Welcome students, welcome to Ravi's GK channel. మంచి కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. అంశము భారత్ అండ్ నేపాల్, భారత్ మరియు నేపాల్ ఏమిటి దీనికి సంబంధించినటువంటి అంశము అని చూద్దాం. మార్చి 31, 2024న నేపాల్ మరియు భారతదేశాలు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఆ ఒప్పందం ఏమిటంటే సంస్కృత భాష అభివృద్ధికి రెండు దేశాలు కృషి చేయాలని. సంస్కృత భాష అభివృద్ధిపై భారత్ నేపాల్ ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అంతేకాకుండా ఒక స్టడీ సెంటర్ని కూడా ఏర్పాటు చేయబోతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఓకే, దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశము వన్ వెహికల్ వన్ ఫాస్టాగ్. జాతీయ అంశాల పరంగా ఇది కూడా చాలా important. One vehicle one FASTag, one vehicle one FASTag ఏమిటిది, దీనికి సంబంధించింది ఒకసారి చూద్దాం. మనకి కేంద్రంలో జాతీయ రహదారుల అభివృద్ధి కోసము, జాతీయ రహదారుల నిర్వహణ కోసము 1988 చట్టం ప్రకారము National Highways Authority of India NHAIని ఏర్పాటు చేయడం జరిగింది. National Highways Authority of India, ఈ సంస్థ National Highways Authority of India అనే సంస్థ ఏప్రిల్ 1, 2024 నుంచి ఒక కొత్త పద్ధతిని తీసుకొస్తున్నట్లుగా, ఒక కొత్త ప్రోగ్రామ్ని, ఇనిషియేటివ్ని లాంచ్ చేస్తున్నట్టుగా ప్రకటించింది. దాని పేరే వన్ వెహికల్ వన్ ఫాస్టాగ్. అయితే ఎందుకు దీన్ని తీసుకొచ్చింది అంటే, చాలామంది ఒకే ఫాస్టాగ్ని వేరు వేరు వెహికల్స్కి ఉపయోగించడం జరుగుతుంది. అలా కాకుండా ఏ వెహికల్కి సంబంధించిన ఫాస్టాగ్ని అదే వెహికల్కి ఉండేలాగా అవేర్నెస్ కల్పించే ఒక కార్యక్రమం ఇది, which aims to discourage the use of single FASTag for multiple vehicles or linking multiple FASTags to a particular vehicle. Oke వెహికల్తో ఎక్కువ ఫాస్టాగ్ లింక్ ఉన్న వాటిని తగ్గించడం, ఒకే ఫాస్టాగ్తో ఎక్కువ వెహికల్స్ని వాడడం అనేటువంటి దాన్ని తగ్గించడం కోసం వన్ వెహికల్ వన్ ఫాస్టాగ్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ సహాయంతో ఇది పనిచేస్తుంది. రైట్. ఆఫ్టర్ this, దీని తర్వాత దేశంలో 2023-24లో జాతీయ రహదారుల నిర్మాణం ఏ రకంగా జరిగింది అన్నది చూద్దాం. 2023-24లో జాతీయ రహదారుల నిర్మాణం, construction of national highways in 23-24 financial year. భారతదేశంలో 2023-24లో మొత్తము దేశవ్యాప్తంగా 12,300 కిలోమీటర్ల జాతీయ రహదారులని నిర్మించినట్లుగా, 12,300 కిలోమీటర్ల జాతీయ రహదారులను నిర్మించినట్లుగా భారత ప్రభుత్వము కేంద్ర రహదారుల మంత్రిత్వ శాఖ అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన ప్రకారము, దీని ప్రకారము ఒక రోజుకి 34 కిలోమీటర్ల జాతీయ రహదారులని నిర్మించినట్లుగా అవుతుంది. ఒక రోజుకి 34 కిలోమీటర్ల జాతీయ రహదారిని నిర్మించిన టార్గెట్ అద్భుతం. అయితే భారతదేశంలో ఇది second highest rate of national highway construction. జాతీయ రహదారుల నిర్మాణంలో ఇది రెండవ అతి పెద్ద అచీవ్మెంట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో 2020-21 సంవత్సరంలో దేశవ్యాప్తంగా 13,327 కిలోమీటర్ల జాతీయ రహదారిని నిర్మించడం జరిగింది. అంటే రోజుకి 36.5 కిలోమీటర్లు, రోజుకి 36.5 కిలోమీటర్లు. కాకపోతే ఇది హయ్యెస్ట్, ఇది సెకండ్ హయ్యెస్ట్గా చెప్పడం జరుగుతుంది.
NHAI అనేది రహదారులు, జాతీయ రహదారులను నిర్మించడం, జాతీయ రహదారుల్ని నిర్వహించడం దాని పని. NHAI అనేది 1988 చట్టం ప్రకారము 1995లో నిర్మించబడింది. దీని ప్రధాన కార్యాలయము న్యూఢిల్లీలో ఉంది. ఇది ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ, అటానమస్ బాడీ అని పిలుస్తారు. ప్రజెంట్ సంతోష్ కుమార్ యాదవ్ NHAIకి చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. ఓకే, చాలా బాగా గుర్తుపెట్టుకోండి ఇది. అలాగే ఇదే జాతీయ రహదారులకు సంబంధించినటువంటి మరొక కీలకం ఏప్రిల్ 2వ తేదీన రావడం జరిగింది. దాన్ని ఒకసారి మనం చూద్దాం. Cycle tracks along with highways, హైవేలలో cycle ట్రాకుల నిర్మాణం, హైవేలలో సైకిల్ ట్రాకులు. భారతదేశంలోనే తొలిసారిగా ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఆ ప్రత్యేకమైన కార్యక్రమం ఏమిటంటే National Highways Authority of India NHAI అనుమతుల ప్రకారము జాతీయ రహదారుల పక్కనే సైక్లింగ్ కోసమని ప్రత్యేకించి ట్రాకుల్ని నిర్మించాలి అని అనుమతులు మంజూరు చేయడం జరిగింది. అలా మొట్టమొదటిసారిగా దేశంలో పంజాబ్లోని లుధియానాలో ఈ జాతీయ రహదారుల పక్కనే సైకిల్ ట్రాక్స్ ని నిర్మించబోతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఫస్ట్ ఫేజ్ లో లుధియానా బైపాస్ 0 నుంచి 4.5 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అలాగే లెంగ్త్ 14.44 కిలోమీటర్లు ఉంటుంది. 2 మీటర్ల వెడల్పుతో వీటిని నిర్మించబోతున్నారు. రైట్, 18 కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు అవుతుంది. ఇది చాలా ముఖ్యమైన అంశం. దీని తర్వాత ఇంకొక కీలకమైనటువంటి అంశము.